Hi, welcome to creative Saritha. నేను ఈరోజు దొడ్డు అటుకులతో మనము ఏ విధంగా స్నాక్స్ ఐటమ్ చేసుకోవాలి చూస్తున్నాను. దొడ్డు అటుకులతో అంటే కామన్గా పోహా అని అనుకుంటారు. పోహా కాదండి. దీంట్లో కావాల్సినవి నేనైతే శనగపప్పు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, నువ్వులు, పల్లీలు ఇవన్నీ తీసుకున్నాను. వీటన్నింటినీ తీసుకొని మనము ధనియాలు కొంచెం హెచ్చుపెచ్చుగా దంచేసుకోవాలండి. మొత్తం గ్రైండ్ చేసుకోకూడదు, పొడి చేసుకోకూడదు. తగినంత సాల్ట్ వేసుకోండి. మీకు ఇష్టం అయితే చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే చిల్లీ పౌడర్ కూడా కొంచెం యాడ్ చేశాను. మనము క్రిస్పీగా మనకు కొంచెం టేస్టీ కావాలి అనుకుంటే కనుక ఇది చేసుకోవచ్చు. ఈ దొడ్డు అటుకులు అనగానే కామన్గా తడిపేస్తారు అందరూ. అలా తడపకూడదండి. వీటిని తడపకుండా మనము డీప్ ఫ్రై, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చాలా డీప్ ఫ్రై, చిన్న స్విమ్ మంట మీద చాలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి ఎలా అంటే మనకు బయట ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసి మనకి నీళ్ళల్లో వాటర్లోంచి మనకి వేయించి ఇస్తారు చూడండి, ఆ విధంగా మనకి పోహా తయారవుతుంది. పోహా అంటే ఇది పోహా కాదండి, కరకరలాడుతుంది స్నాక్స్ ఐటము. కాకపోతే మీరు ఎంత స్లోగా చేస్తే ప్రాసెస్ అనేది అంత బాగా వస్తుంది. చాలా నెమ్మదిగా ఏంటంటే మంట చిన్న స్విమ్లో పెట్టేసుకొని మనము చాలా మెల్లిగా, నేను చూస్తున్నాను కదా, వీటిని మనము ఇలా చేతితో ముట్టి స్మాష్ చేస్తే పొడి అయిపోవాలి. ఆ విధంగా మనము వేయించుకోవాలండి. అలా వేయించుకున్నట్లయితేనే మనకి పిల్లలకు కానీ మనకు కానీ స్నాక్స్ ఐటమ్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నిల్వ ఉంటుంది. అదే మనం తడటుకులు చేసుకుంటే నిల్వ ఉంచుకోలేం కదండి. ఇదైతే స్నాక్స్ టైం చాలా. దీంట్లో మీరు ఇంకా వేరే బూందీ కానీ ఇంకా ఏదైనా వేరే యాడ్ చేసుకోవచ్చు అండి. నేనేమీ యాడ్ చేయట్లేదు. సింపుల్గా ప్రాసెస్గా స్నాక్స్ ఐటమ్ పిల్లలకి ఈవినింగ్ టైంలోకి చేస్తున్నాను. Everyone subscribe. Thank.